అధికారం కోల్పోయాక జగనన్న tdp పై మాటల దాడి బాగానే చేస్తున్నారు. ప్రతిపక్షం అన్నాక ఆ మాత్రం చేయాలి. కాకపోతే జగన్ ఏమంటారంటే, నేను బాగా పాలించాను, అప్పుడు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, ఇప్పుడే ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారన్నట్లు మాట్లాడుతున్నారు. పదే పదే నేను పలావు పెట్టాను, చంద్రబాబు బిర్యానీ పెడతారని ప్రజలు ఆయన్ని గెలిపించారు, ఇప్పుడు మోసం చేశారని జగనన్న చెప్తున్నాడు. అలాగే కూటమి గ్రాఫ్ పడిపోయిందని అంటున్నారు. సరే, అదే అనుకుందాం. 6 నెలల్లో ప్రజల్ని కూటమి ప్రభుత్వం మోసం చేసింది, కూటమి గ్రాఫ్ పడిపోతుంది. మరి 6 నెలల్లో వైసీపీ పరిస్థితి ఏంటి అంటే, అబ్బే మాటలో తప్ప చేతల్లో ఏం కనబడట్లేదని ప్రజలే మాట్లాడుకునే పరిస్థితి. ఇప్పుడు స్కాముల గురించే కాదు, అప్పుడు ఎన్ని స్కాములు జరిగాయో గుర్తే అంటున్నారు. పైగా కూటమికి నెగిటివ్ ఉన్నా వైసీపీకి పాజిటివ్ లేనే లేదని చెప్పుకుంటున్నారు. కాబట్టి జగనన్న కాస్త వైసీపీకి ప్రజాబలం పెరిగేలా పోరాటాలు చేయాలి. నాయకుల్ని, క్యాడర్ని ప్రజాక్షేత్రంలో ఉంచి తాను కూడా బరిలో దిగాలి. అప్పుడే కూటమికి ఏమన్నా వ్యతిరేకత ఉంటే వైసీపీకి పాజిటివ్ వస్తుంది.